ఇది అచ్చమైన నాటుకోడి.
నాటు కోడి కాదు, పుంజు.
పుంజ. పుంజు. ఇది జోకితే ఒక 2 కిలోలన్నర దాకా వెళ్తుంది. మా అన్న బాదం పప్పు, జీడిపప్పు అన్ని పెట్టి పెంచినా అని చెప్పిండు. మరి ఇక తింటే కోస్తే మాత్రం అన్ని తెలుస్తాయి.
కోతే ఏం తెలుసు? Friends, welcome back Lasya GM vlogs. Friends, ఈ రోజు అయితే ఫుల్ దావత్ చేసుకోబోతున్నాం. చూస్తే అర్థమవుతుందిగా, నాటు కోడి పుంజు ఇంకా వేరే లెవెల్ ఉన్నది. చూస్తే ఒక 2 కిలోలన్నర వెళ్ళేటట్టు ఉన్నది. ఫుల్ దావత్ చేసుకోబోతున్నాం అన్నట్టు ఫ్యామిలీస్తోని అట్లా. మిగతా దీన్ని ఖతం చేద్దాం, <laughs> ఎట్లా చేద్దాం, ఏం చేద్దాం అని చెప్పేసి ముంగట వీడియోలో ఫుల్ వీడియోస్ వస్తాయి.
రిపేరింగ్ మొత్తం వీడియోలో వస్తుంది.
అసలు ఛానల్కి కొత్త వచ్చినైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అసలు వీడియో మాత్రం మిస్ కాకండి. ఓకే,
అన్న దగ్గర దొరుకుతాయి చెప్పు పాపం.
మా ఊర్లో బాబాన్న నాకు కూడా తెలియదు ఇంతవరకు బాబాన్న దగ్గర దొరుకుతాయని. ఫస్ట్ టైం ఇలా బాబాన్న దగ్గర తీసుకుపోతున్నాం. కోళ్ళు ఇంకా చాలా బాగున్నాయి, అంటే మంచి పుంజులు పెట్టెలు అన్నీ ఉన్నాయి. మంచిగా నాటుకోడి, ప్యూర్ నాటుకోడి. మన నాటుకోడి అంటే బయట మనం ఏం దొరుకుతుందో అదే తినేటిది. మామూలుగా ఏంటంటే పారం కోడి అయితే మనం ఫుడ్ వేస్తే తింటాయి కదా, అవి పారం కోళ్ళు అయితే అన్నమాట. అట్లా ఓకే, don't miss. Water ఫాల్కి పోబోతున్నాం అన్నట. ఒక వాటర్ ఫాల్ కాడ కూర్చొని ఇలా దావత్ చేసుకోబోతున్నాం. Don't miss. Friends, 3 కిలోలు ఉండే బోర్ ఉన్నప్పుడు, ఇప్పుడు బోర్ తీసినాక అర్ధ కిలో వీకింది మొత్తం కోడి, అర్ధ కిలో డౌన్ అయిపోయింది. ఫ్రెండ్స్, మా పిక్నిక్ అయితే అన్నీ రెడీ అయిపోయినాయి అనమాట. మా సంతగాడు కొత్త కారు కొన్నాడు, ఆ కారులోనే ఇలా మా పిక్నిక్ నడుస్తుంది అనమాట.
ఫైనాన్స్ నువ్వే కదా.
సామాన్ అయితే అంజేసినాం. మా కారు ఓనర్ వచ్చేసి సుష్మా అన్నమాట. డ్రోన్ బ్యాగు మా ప్రవీణ్ బాబు డ్రోన్ బ్యాగ్ ఇవాళ ఎంతగానో పనిచేస్తుందో చూద్దాం. ఇది వచ్చేసి కూర, ఇది వచ్చేసి బగారన్నం. ఇవి అడిగి పోయినాక చూపిస్తా. ఓకే, స్టార్ట్ అవుదాం ఇక. సతిక, మనం ఎక్కడికి వెళ్తున్నాం? పిక్నిక్. అన్నయ్య ఏడి మరి? పాతింటి కాడ ఏం చేస్తున్నాడు అన్నయ్య?
ఈ నెంబర్ కాదన్న, నేను చెప్తాను.
ఆడుకుంటుండు. మా రితిక్ గారు రమ్మంటే గణపతి పండుగలు నడుస్తున్నాయి కదా, వాడు అందరు దోస్తులు దొరికారు, ఇక ఆగుతలేడు. ఇక మొత్తం వాళ్ళతో ఆటలే ఆటలు, రమ్మంటే కూడా వస్తలేడు. పిక్నిక్ అంటే ఓ ఎప్పుడు పోండాడు అంటాడు, అసలు వస్తలేడు.
ఫ్రెండ్స్, ఆ భీముని మల్లారెడ్డిపేట ఆ విలేజ్ అన్నమాట ఇది. ఇక్కడ రాములవారి గుడి చాలా అంటే చాలా ఫేమస్. ఇక్కడ చాలా హిస్టరీ ఉంటుంది, ఇప్పుడైతే నేను చెప్పలేను. ఇక్కడ చాలా షూట్లు కూడా చేసినాము, చేసిర్రు కూడా. వాటర్ ఫాల్ చాలా బాగా వస్తుంది, చాలా అంటే చాలా బాగా వస్తుంది. అటు ఇంకా ముంగడికి పోతే చూపిస్తా. కుక్క ఇది దాటడానికి చాలా ట్రై చేస్తుంది, కాకపోతే దానికి దాటడానికి రావట్లేదు. అరే మనం పోవాలంటే పోతారా మరి? ఏడ పోతారు? ఇంత ఘోరంగా ఉన్నాయి కదా నీళ్ళు. ఇగో ఫ్లో ఘోరంగా ఉన్నది మరి. అరే వాటర్ ఫ్లో ఘోరంగా ఉందిరా. ఇక్కడ మీద బాగా తెలుసా ఇట్లుంటాయి.
వాళ్ళు ఇల్లుకెళ్ళి పోయిర్రు. అయిపోయింది, అయిపోయింది. ఆగు, ఆగు, ఆగు. అరే గా కుక్కను తీసుకొద్దాం రా. ఓ.
చెప్పిందా కదా? ఇటు వస్తారా సంతగా?
ఇది పట్టుకోరా, ఇది ఒకసారి పట్టుకో.
నువ్వేటు?
ఏ అన్న ఏమో ప్రయోగాలు చేస్తాడు అన్న. ఏ రెడ్డి సాబ్.
అటు పోము ఇటే. ఆమె ఎట్లా ఆడుకుంటుందా? గడిదూర జితికా.
తోమలేదారా? అవి తోమలేనట్టుంది.
తోమలేవురా, మరి ఎన్ని రోజులైందో అటు ఉండబట్టి అవి అందుకే మొత్తుకున్నాయి. రాలేక.
కరువే కదా నీవు ఎత్తుకత్తే. అవే.
అవి ఏడితే పాపం అనిపిస్తుంది. ఇది పట్టుకో, నేను పోయేస్తా.
ఫ్రెండ్స్, ఆ డ్రోన్ షాట్ తీద్దామని ఇంత మంచి లొకేషన్కి డ్రోన్ లావట్టిన. జరసేపు మంచిగానే ఉంది కానీ ఏమైందో అర్థం కాలే, సెన్సర్ ఎర్రర్ అని పడ్డది. ఒకటేసారి మీదికి పోయింది, మళ్ళీ కిందికి వచ్చి నీళ్ళ డబ్బులని పడ్డది. డ్రోన్ నీళ్ళలో పడిపోయింది మొత్తం. ఏమైతుందో తెలియదు. ఇంకా కొట్టుకొని పోతుండే, అక్కడ ఆ ప్లేస్లో వచ్చి పోతుండగా వేరే అన్న చూసిండు. పట్టుకో అన్న పట్టుకో అంటే పట్టుకున్నాడు. పట్టుకున్నాడు కానీ అది అప్పటికి నీళ్ళలో పడ్డా కానీ ఫ్యాన్లు తిరుగుతూనే రన్నింగ్లోనే ఉన్నది. ఇవి అనేది ఆయన చేతులు కోసుకపోయినాయి పాపం, రెండు చేతులు కోసుకపోయినాయి, బాగా కోసింది డ్రోన్. ఆయనకి ఇట్లా పట్టకపోయి ఉంటే డ్రోన్ డైరెక్ట్ ఆ గంగలో కలిసిపోతాడు. ఇప్పుడు కూడా దీనికి ఎన్ని పైసలు పెట్టాను ఏమొస్తాయి. మేమేదో ఎంజాయ్ చేద్దామని దావత్ కోసం అని వస్తే మా పని అంతా అయ్యేలా ఇక్కడ గంటన్నర అవుతుంది కావచ్చు వీటితోనే. అవి 1 వీక్ అవుతుందట. ఈ నీళ్ళు వచ్చిన కానించి ఇక్కడ నుంచి వాటి దాటడానికి తోవలేదు, ఆడ తినడానికి లేదు. ఈ చుట్టూలుగా మళ్ళా అసలు వేరే ప్లేస్ పోయేంత తొవ్వ లేదన్నమాట. అటు కూడా అంత చుట్టూరుగా నీళ్ళు ఉంటాయి, మళ్ళీ అటు జంగలు, అటు కూడా అంతే ఉంటుంది. అందుకని మనకి పోడికి లేక అక్కడ అప్పటి నుంచి ఇక్కడనే అరుస్తా అరుస్తా ఉన్నాయి. ఇటు ఏడుపులు వినలేక మేము వాటికి దారి దాటడానికి అని ఆ వంతెనైతే వేసినాము వాటితోని. మరి వస్తాయా లేదా చూద్దాం. ఇది దాటిందంటే మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ వేయాలి. ఇక్కడ వేస్తే మళ్ళీ పోతాయి. ఇంకా అవి పోయేదాకా ఈడనే ఉండాలి కావచ్చు మేము. నా డ్రోన్ అయితే ఇగో ఈ ప్లేస్లో, ఆ ప్లేస్లో పడ్డది. ఆ ప్లేస్లో పడ్డది, సెన్సార్ ఎర్రర్ అని వచ్చింది. ఇక డ్రోన్ దాని ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోయింది, వచ్చింది. దాని ఆడ పడి ఇంట్లో నుంచి ఇక్కడ ఒక ఆయన ఉండి దొరకబట్టిండు. లేకపోతే అది ఇంట్లోకి పడి ఇక అందులోకి ఇంట్లో విక్తుండేనో ఏమో తెలియదు ఇక. అట్లా అయిపోయింది మా లాస్య బాధ చూడండి. ఇప్పుడు డ్రోన్ ఖరాబ్ అయింది, ఇప్పటికే అన్ని నాశనం అయిపోయినాయి, డ్రోన్ కూడా ఖరాబ్ అయింది, ఎన్ని పైసలు అయితే ఏమో అన్నట్టుగా ఆమె బాధ ఆమెది. ఏమైంది లాస్య?
అది చూడరా, ఏడికెళ్ళి వస్తుంది చూడ.
ఆ?
మరి ఇవ్వదాకా అరే.
చెయ్యు. ఇవందాక మంచిగా ఎక్సర్సైజ్ చేసి అందరు బాగా బలం పెంచుకున్నారు. సుష్మా, నీకు బలం ఎందుకోసం అట్లా పెంచుకుంటున్నావు? ఆ? చెప్పు, బలం ఎందుకోసం పెంచుకుంటున్నావు అంతగా? ఊరికేనా లేకపోతే సంతకాన్ని కొట్టనీకా? ఏ నిజం చెప్పు, ఏ నిజం చెప్పు, పర్లేదు నిజం చెప్పు. అమ్మా, మా స్నితిక చూర్రా బాబోయ్. ఎనీవే మా దావత్ అయితే అయిపోయింది, ఇక పోతున్నాం. ఏమైందిరా దావత్ అంతా?
వచ్చింది ఒకటి, పోయింది ఒకటి. అసలు ఏం జరుగుతుందో వాళ్ళకి అర్థమైతుంది.
సీన్గా ఎంజాయ్.
ఏం ఎంజాయ్ అన్న, ఫోన్లో వస్తుంది, పోవాలి.
వీనికి ఏది లేదు, ఫోన్ లేదేం లేదు, ఎంజాయ్ అన్నట్టు.
మహారాజ్.
అసలేని ఎంజాయ్.
నేను కొడుతున్నా.
రైట్.
అది
ఇక్కడ నుంచి మేమైతే ఇంక వెళ్ళిపోబోతున్నాం అనమాట. ఎందుకంటే ఇక మాకు వేరే ఆప్షన్ లేదు, ఇక్కడ కనీసం ఏం చేయలేం కూడా, అంతే ఇక. ఏమంటారు సింతిగా? ఎన్నో తీద్దాం అనుకున్న డ్రోన్ షాట్ మంచిగా ఇట్లా ఫ్లో వస్తుంది కదా, మీదికి వెళ్ళి ఏ నుంచి వెళ్ళి వస్తుందో కూడా తెలియదు అన్నారు. లేక లేక డ్రోన్ పట్టుకొచ్చిన, డ్రోన్ నీళ్ళలో పడ్డది. మన గాశారం మంచి లేనప్పుడు ఏదైనా అంతే. మళ్ళీ దానికి సంబంధమే లేదు, సెన్సర్ ఎర్రర్ అని వచ్చింది, డైరెక్ట్ రయ్యని పోయింది, రయ్యని పడ్డది వచ్చి కథం. ఈ అవ్వ, గాశారం బాగాలేకపోతే ఇక్కడ జరుగుతాయి అన్నమాట అన్ని. ఓకే రైట్, ఎక్కండి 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 ఎక్కండి. ఫ్రెండ్స్, మొత్తానికైతే మా సిట్టింగ్ టైం వచ్చేసిన. టైం ఎంత అయిందిరా? 6 అయింది. ఇంకా ఎప్పుడో వచ్చినాం, 6 గంటలకు కూర్చున్నాం. కూర ఏందని చెప్పలేగా, నాటుకోడి ఒకసారి తెరువురా. అవ్వ, నాటుకోడి తిందాం.
ఆంధ్రాదండి పందెం కోడి.
పందెం కోడి, మంచి నాటుకోడి, వేరే లెవెల్ ఉంటుంది అన్న కూడా ముచ్చట. ఎట్లుంది సుష్మా?
తాగుతావు?
సుష్మా ఎట్లున్నది?
నైస్.
నైస్. లాస్ట్ ఎట్లున్నది?
ఏమైంది?
వెరీ నైసా? మా స్నితిక చెప్తుంది. స్నితిక, ఎట్లుందిరా నాటుకోడి?
ఇది శనార్థ.
ఎట్లుంది నాటుకోడి? అద్దరిపోయిందా? అద్దరిపోయిందా? నోరుతో చెప్పి ఎట్లుందో. నోట్లో కాయ పెట్టి ఏం చేయాలి చెప్పమంటావు అంటావా?